B R S పార్టీకి ఆటో కార్మికుల గురించి మాట్లాడే అర్హత లేదన్న ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. అసెంబ్లీ సమావేశంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలపై మండిపడ్డారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి సభలో ఆటో కార్మికులను ఆదుకోవాలని మాట్లాడుతున్న సందర్భంలో మీ ప్రభుత్వ హయాంలో ఆటో కార్మికులకు న్యాయం చేయలేదని బీర్ల ఐలయ్య ఫైర్ అయ్యారు. యాదగిరిగుట్టను పన్నెండు వందల కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి చేశామని అనటం భక్తులు, ఆటో కార్మికులు, భూములు కోల్పోయిన బాధితుల బాధలు చూస్తేనే అర్థమవుతుందన్నారు. యాదగిరిగుట్ట అభివృద్ధి పేరు మీద ఐదు వందల మంది కుటుంబాలు పొట్టగొట్టారని మండిపడ్డారు. మూడు వందల మంది ఆటో కార్మికుల కుటుంబాలు రోడ్డున పడ్డాయన్నారు. అలాంటి కుటుంబాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవతో ఈ నెల పదకొండవ తేదీన ఆటోలను యాదాద్రి కొండపైకి అనుమతిస్తున్నారని తెలిపారు. మంత్రులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, శ్రీధర్ బాబు చొరవతో ఆటో కార్మికులకు ఉపాధి కలుగుతుందన్నారు. మంత్రి కొండా సురేఖ చొరవతో కొండపైన భక్తుల సౌకర్యార్థం డార్మెంటరీ హాల్ నిర్మాణం అవుతుందన్నారు. యాదగిరిగుట్టను వైటీడీఏ పేరుతో అడ్డాగా చేసుకుని కల్వకుంట్ల కవిత, మంత్రి జగదీష్ రెడ్డిలు యాభై శాతం నిధులను దోచుకున్నారని ఆరోపించారు. కనీసం యాదాద్రిలో ఆలయ అర్చకులకు కనీస సౌకర్యాలు లేవని, ఇలాంటి పనులు మీ ప్రభుత్వంలో చేశారని ప్రభుత్వ whip Aleru M L A Beerla Ilaiah B R S ఎమ్మెల్యేలపై మండిపడ్డారు.
బీర్ల బీర్ల ఐలయ్య గారు బీర్ల ఐలయ్య గారు.
అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష. ఇదే యాదగిరిగుట్ట అభివృద్ధి పేరు మీద ఐదు వందల మంది పొట్టను కొట్టినటువంటి వీళ్ళు ఇలా ఈ మహిళల గురించి కానీ ఆటో కార్మికుల గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉంది. అభివృద్ధి పేరు మీద ఐదు వందల మంది అయితే అందులో పదిహేను మంది కుటుంబాలు చనిపోయిన అధ్యక్ష. ఇవాళ మూడు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి కనీసం ఉపాధి లేక రోడ్ల మీద అడుగుతుంటారు అధ్యక్ష. అదే గౌరవ మా ఇప్పుడున్నటువంటి మంత్రివర్యులు ప్రతిపక్షంలో ఆటో కార్మికులకు లేవనెత్తితే అప్పుడున్నటువంటి ప్రభుత్వం స్పందించలేదు. మళ్ళీ ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి కానీ మా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు పదకొండు తారీఖున మన ప్రభుత్వం కొండపైకి ఆటోలు అనుమతించింది అధ్యక్ష. ఇవాళ వేల కోట్లతోటి కొండ అభివృద్ధి చేసింది అధ్యక్ష. ఇవాళ గౌరవ మంత్రి కొండ సురేఖ గారి చొరవతోటి పైన డార్మెంట్ రాళ్ళు, అదేవిధంగా వచ్చే భక్తులకు ఇలా మన ప్రభుత్వం వసతి కల్పిస్తుంది అధ్యక్ష. మరి ఇన్ని వేల కోట్ల అభివృద్ధి అని మొత్తం దండుకున్నారు. అక్కడ ఒక వైట్ డే పెట్టి వీళ్ళు అడ్డాగా చేసి ఉన్న నిధులను ఫిఫ్టీ పర్సెంట్ దోచుకున్నారు అధ్యక్ష. యారుటను ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాకనే మా అక్కగారి ఆధ్వర్యంలో ప్రక్షాళన చేసినాం. ఇలా వచ్చే పంతులు అక్కడ ఉన్నటువంటి పంతులకు కూడా ఏ రకంగా సౌకర్యాలు అధ్యక్ష. నిజంగా పేరుకే యారుటను అడ్డాగా మార్చుకొని వైటీఏ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ నిధులు కల్వకుంట్ల కవితకు ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి జగదీశ్వర రెడ్డికి పోయినా తప్ప ఎవరి పోరు అధ్యక్ష. ఇవాళ యారుట పూర్తిగా అధ్వాన పరిస్థితిలో ఉంది.
ఇలా మనం వచ్చిన తర్వాత ప్రక్షాళన చేస్తున్నాం అధ్యక్ష.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four, nine seven double zero nine seven double one double zero.